ప్రముఖ సంగీత విద్వాంసులు, కళారత్న, రామాయణ పదకోకిల డాక్టర్ ద్వారం లక్ష్మి జ్ఞాన సరస్వతి విశిష్ట పురస్కారం స్వీకరించారు. సంగీత కళానిధి పద్మశ్రీ ద్వారం వెంకటస్వామి నాయుడు మనుమరాలు డాక్టర్ ద్వారం లక్ష్మి తన గాత్రంతో ప్రజలను ఓలలాడిస్తూ పూర్వీకుల వారసత్వాన్ని కొనసాగిస్తున్నారు. ఆమె తల్లి వీణా విద్వాంసురాలు వెంకట వరదమ్మ, తండ్రి సంగీత కళాప్రపూర్ణ భావనారాయణరావు. ద్వారం లక్ష్మి బహుముఖ ప్రజ్ఞాశాలి. పద్నాలుగు భారతీయ భాషల్లో గానం చేయగలరు. పద్మభూషణ్ డాక్టర్ పద్మా సుబ్రహ్మణ్యం శిక్షణలో లక్ష్మి డాక్టరేట్ సాధించారు. ప్రస్తుతం తిరుపతిలోని పద్మావతి మహిళా విశ్వవిద్యాలయంలో మ్యూజిక్ అండ్ ఫైన్ ఆర్ట్స్ విభాగంలో ప్రొఫెసర్గా, ఆ విభాగ అధిపతిగా వ్యవహరిస్తున్నారు. శరన్నవరాత్రి మహోత్సవాల్లో భాగంగా స్థానిక రింగ్ రోడ్ ఎస్వీఎన్ నగర్లో కొలువైన జ్ఞాన సరస్వతి అమ్మవారి ఆలయం ప్రాంగణంలో ప్రముఖ వయోలిన్ విద్వాంసులు ద్వారం దుర్గాప్రసాదరావు అతిథుల చేతుల మీదుగా అవార్డును, జ్ఞాన సరస్వతి విశిష్ట పురస్కారాన్ని స్వీకరించారు. శ్రీ శారదా సేవా సంఘం అధ్యక్ష కార్యదర్శులు గుడిసె శివకుమార్, చెరుకూరి శ్రీధర్లు దుశ్శాలువా జ్ఞాపికతో ఆమెను ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, విద్యల నగరమైన విజయనగరంలో జ్ఞాన సరస్వతి విశిష్ట పురస్కారం తీసుకోవడం ఎంతో ఆనందంగా ఉందన్నారు. కార్యక్రమానికి ముందు నిర్వహించిన గాత్ర కచేరీ ఆద్యంతం ఆహుతుల కరతాళ ధ్వనులను అందుకుంది. ఆమె గాత్రంతో విజయనగరం సప్తస్వర శోభితమైంది.
యో వైతాం బ్రహ్మణం వేదామృతేనామృతాం కురి తస్మై బ్రహ్మయ బ్రహ్మాయ ఆయు యావదే వై దేవతా గర్భ బ్రాహ్మణేభ్యో వేద విద్య శతమానం భవతి శతాయు పురుషస్యేంద్రియ ఆయుష్యేవేంద్రియై ప్రతిష్ఠాన్యతాం పద్య సుజీవనమస్తు పుత్రపౌత్రాభివృద్ధిరస్తు ఆధ్యాత్మిక కళారంగ తథాస్తు.